తుర్కపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించిన గ్రామసభ రసబసగా మారింది. సరైన సర్వే చేయకుండా ఎలా లిస్టులు ప్రకటిస్తారంటూ ఆవేదన వ్యక్తం చేశారు గ్రామస్తులు. తుర్కపల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ వద్ద గ్రామసభ ఏర్పాటు చేశారు. ఇందులో మండల తహసీల్దార్, ఎంపీడీఓ, కమిటీ మెంబర్లు పలువురు పాల్గొన్నారు. అయితే అక్కడ ఉన్న ఇతర పార్టీ వ్యక్తులు ఇందిరమ్మ ఇల్లు, భూములు, ఇల్లులు, కార్లు ఉన్నవారికి మాత్రమే లిస్టులో పేర్లు నమోదు చేశారని అధికారులపై ప్రశ్నిస్తూ ఘర్షణకు దిగారు. ప్రాపర్ సర్వే లేకుండా పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారన్నారు. దీనికి అక్కడ ఉన్న తహసీల్దార్ ప్రతి ఒక్క పేద కుటుంబానికి రేషన్ కార్డు లేని వారికి వచ్చేలా చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇది ఫైనల్ లిస్టు కాదని, లిస్టులో పేరు రాని వారు సమకూర్చిన కౌంటర్లలో దరఖాస్తులు చేసుకోవాలని, ఆ తర్వాత అన్ని దరఖాస్తులను పరిశీలించి మళ్లీ ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేస్తామని పేర్కొన్నారు.
ఇది అర్జీదారులు మాత్రమే. మేము తర్వాత మేము పరిశీలన చేస్తాం. వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకుంటాను. అది ఎవరు చేసిండ్రో ఏమో నేను మాట్లాడు. చూపిస్తాం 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 చూపిస్తాం. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. మేము ఇయ్యమండి, మేము ఇయ్యం. పరిశీలన చేస్తా మాత్రమే. లేదు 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 లేదండి, అది తప్పు తప్పు తప్పు. అది దరఖాస్తు చదివింది. మా దగ్గర అన్ని ఉన్నాయండి, అన్ని రకాలు ఉన్నాయి. మూడు రకాల లిస్టులు వచ్చినాయి, మూడు రకాల లిస్టులు వచ్చినాయండి. మూడు. లేదు లేదు, తప్పు తప్పు, లేదు, తప్పు, రాంగ్ అది. లేదండి, లేదు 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 లేదు, అది తప్పు. అది ఎవరు ఇచ్చిండ్రో ఎవరు చేసిండ్రో మాకు తెలియదు. మేము ఒప్పుకున్నాము. అట్లయ్యా మేము చేయలేదండి, ఇంకా మేము ఎంక్వైరీ చేస్తున్నాం అంతే, ఎంక్వైరీ చేస్తున్నాం అంతే. లేదు, మేము ఎంక్వైరీ చేస్తున్నాం మాత్రమే. లేదు అంటే సర్వే జరుగుతుంది, సర్వే జరుగుతున్నది, ఇంకా కంటిన్యూ అవుతుంది. నిరంతరంగా ఇస్తాం, మేము నిరంతరంగా ఇస్తాం.
రేపు 26వ తారీఖు లాంచింగ్ ఉంది. 26వ తారీఖు లాంచింగ్ ఉంది. అన్ని 4 రకాల స్కీమ్లు శాంపిల్ గా ఇస్తాము. ఇది నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియ, కంటిన్యూషన్ గా ఇస్తాం, కంటిన్యూషన్ గా ఇస్తాం. లేదు, అట్లా ఏం లేదు, అట్లా లేదు, లేదు లేదు, అది రాంగ్, రాంగ్, అది తప్పు, అది తప్పు కాక తప్పు లేదు, అది తప్పు. ఇవ్వనండి, అట్లా ఇవ్వను. అర్హులు లేదండి, మేము అర్హులను చేయలేదు, చేయలేదు, అర్హులని చేయలేదు. సర్వే జరుగుతుంది మాత్రమే, సర్వే మాత్రమే జరుగుతుంది. లేదు లేదు, ఇది ఇంకా ఫైనల్ కాలేదు, ఫైనల్ కాలేదు. సర్వే కంటిన్యూ అవుతుంది, సర్వే కంటిన్యూ అవుతుంది. అయితాయండి, టైం పడుతుంది. అన్ని ఒకేసారి అవుతాయా? అన్ని ఒకేసారి అవుతాయా? అన్ని ఒకేసారి కావు. చదవడం కాదండి, మేము ఇప్పుడు అన్ని చదివినాం, అన్ని లిస్టులు చదివినాం, మేము అన్ని లిస్టులు చదివినాం. మేము అర్హులను ఇంకా చేయలేదండి. సర్వే జరుగుతుంది, సర్వే జరుగుతుంది. లేదండి, సర్వే జరుగుతుంది, సర్వే మాత్రమే జరుగుతుంది. ఓకే ఓకే. ఇందిరమ్మ ఇళ్ళ జాబితా సర్వే ఉంది. ఇందిరమ్మ ఇళ్ళ జాబితా పారదర్శకంగానే చేస్తున్నాం మేము, పారదర్శకంగానే చేస్తున్నాం మేము. సర్వే జరుగుతుంది, ఫైనల్ కాలేదు, లిస్టు ఫైనల్ కాలేదు. సర్వే మాత్రమే జరుగుతుంది.
ఇప్పించే బాధ్యత నాది తహసీల్దార్గా, ఓకేనా? నేను ఇస్తా రేషన్ కార్డు. ఆగు తల్లి, ఇగో ఏం లేదు, మీరు ఆందోళన చెందొద్దు. 4 ఉండొచ్చు, అది ఒకసారి చూసుకోండి. లేకపోతే ఇగో 4 దరఖాస్తులకు ఆగబ్బా, 4 స్కీమ్లకు ఒకటే దరఖాస్తు, ఇది నాకు ఇవ్వండి. ఇప్పుడు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.